ఏబద్యారవ సర్గము. నన్ను అపహరించుకుని వచ్చినందులకు శ్రీరామునిచేతిలో నీకు చావు తప్పదు అని సీతాదేవి రావణుని హెచ్చరించుట దానికతడు క్రుద్ధుడై సంవత్సరము గడువు విధించి ఆమె రక్షణ భారమును రక్కసులకు అప్పగించి వెళ్ళుట అతని ఆదేశానుసారము వారు ఆమెను అశోకవనమునకు చేర్చుట. రావణుడు ఇట్లు పలుకగా సీతాదేవి శోకముచే కృశించియున్నను గడ్డిపోచను అడ్డుపెట్టుకుని నిర్భయముగా అతనికి ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. సుప్రసిద్ధుడైన దశరథ మహారాజు ధర్మపదమునందు స్థిరముగానుండువాడు, సత్యసంధుడు. ఆయన కుమారుడు శ్రీరాముడు. అతడు ధర్మాత్ముడుగా ముల్లోకములలో ఖ్యాతి వహించినవాడు. అతడు విశాలనేత్రుడు, ఆజానుబాహువు, సర్వలోకములకును ప్రభువు. ఆయనయే నాపతి. సద్వంశమునకు చెందిన అట్టి మహాపురుషుని భార్యనైన నేను అధర్మమునకు ఎట్లు పాల్పడుదును? సుప్రసిద్ధమైన ఇక్ష్వాకువంశమున ఆవిర్భవించిన అతడు సింహ పరాక్రముడు, మహాతేజస్వి. ఆయన తన తమ్ముడగు లక్ష్మణునితో వచ్చి నీ ప్రాణములను తీయగలడు. నీవు నన్ను బలవంతముగా అపహరించుకుని వచ్చుట అతని కంటబడియున్నచో నీవును ఖరునివలె యుద్ధరంగమున మట్టి గరచియుండెడివాడవు. ఘోరరూపులైన ఈ రాక్షసులందరునూ మహాబలశాలురు అని నీవు పేర్కొనియుంటివి. కాని గరుత్మంతుని ముందు సర్పములవలే వీరెల్లరునూ రాఘవుని ఎదుట దేనికిని పనికిరారు, ఏమాత్రమును నిలువజాలరు. గంగానదీ తరంగములు దానిదరులను వలె శ్రీరాముని ధనుస్సు నుండి బయలుదేరిన బంగారు శరములు నీ శరీరమును కూలగొట్టగలవు. ఓ రావణ! సురలకును అసురులకును నీవు అవధ్యుడవు కావచ్చునేమోగాని, వారు నిన్ను చంపలేకపోవచ్చునేమోగాని, శ్రీరామునకు తీరని కోపమును కలిగించిన నీవు ప్రాణములతో మాత్రము మిగులవు. మిగిలియున్న నీ జీవితము బలశాలియైన శ్రీరామునిచేతిలో పరిసమాప్తియగును. యూపస్తంభమునకు బంధింపబడిన బలిపశువువలే ఇక నీవు ప్రాణములతో నుండుట అసంభవము. ఓ రాక్షసుడా! శ్రీరాముడు రోషముతో కన్నులెర్రజేసి చూచినచో ఆయన చూపుల జ్వాలలకు నీవు వెంటనే మాడి మసియైపోవుదువు. శ్రీరాముడే తలచుకున్నచో చంద్రుని ఆకాశము నుండి భూమికి పడగొట్టగలడు, లేదా మటుమాయమొనర్పగలడు. మహాసాగరమును సైతము ఇంకిపోవునట్లు చేయగలడు. అంతటి మహాశక్తిమంతుడు అతడు. కనుక ఆ వీరుడు నీ చెర నుండి నన్ను తప్పక విడిపింపగలడు. పరసతిని అపహరించుటేనెడి నీవు ఉనర్చిన మహాపాపఫలముగా. ఆయుర్బలం యశో లక్ష్మీః పరదారాభిమర్శనాత్ సద్య ఏవ వినశ్యంతి స్మృతి. పరసతిని తాకినచో, పరసతియెడ అకృత్యమునకు పాల్పడినచో అతని ఆయువు, బలము, కీర్తి ప్రతిష్టలు, సమస్త సంపదలు వెంటనే నశించును. నీ ప్రజ్ఞాపాటవములు, బలములు, సంపదలు కడకు నీ ప్రాణములు పోయినట్లే భావింపుము. ఇప్పుడు నీవు జీవచ్ఛవముగా మిగిలియున్నావు.
నీ పాపకృత్యముల కారణముగా నీ లంకానగరము త్వరలో దిక్కులేనిదియగును. ఓ రాక్షసుడా! దండకారణ్యమునందు భర్తతో హాయిగా నివసించుచుండెడి నన్ను నీమాయోపాయముచేత నాపతి నుండి ఎడబాపితివి. ఆ పాపమునకు ఫలముగా నీకింక సుఖశాంతులు కరవగును. నా భర్త అయిన శ్రీరాముడు మహాతేజస్సంపన్నుడు, దైవబలముగలవాడు. ఆ మహావీరుడు తన పరాక్రమ ప్రభావముచే జనసంచారమేలేని దండకారణ్యమునందు నిర్భయముగా నివసించుచున్నాడు. అతడు రణరంగము నందు తన బాణపరంపరచే నీ శరీర బలమును నశింపజేయును, గర్వమును అణచివేయును, పరాక్రమమును నిర్వీర్యమొనర్చును. అట్లే నీ మిడిసిపాటును సైతము రూపుమాపును. విధి విలాసముచే మానవులు, వ్యక్తులు పోగాలము దాపురించినప్పుడు కాలవసులై విపరీత కృత్యములకు పాల్పడుచుందురు, పొరపాట్లకు లోనగుచుందురు. ఓ రాక్షసాధమా! నన్ను అపహరించినట్టి ఆ క్షణమే నీకును నీ రాక్షసులకును నియంతపురజనులందరికిని చావునకు పెట్టుకునిన ముహూర్త సమయము సుమా. ఓ నీచ రాక్షస! యజ్ఞశాలలో గార్హపత్యాగ్నికిని ఆహవని యాగ్నికిని మధ్యన ఉన్నదియు, సృక్కు స్రువము మొదలగు హోమపరికరములతో ఒప్పుచున్నదియు, ద్విజులు పఠించెడి వేదమంత్రములచే పవిత్రమైనదియు అగు యజ్ఞవేదికయందు చండాలుడు కాలుమోపుటకు అర్హుడు కాడు. అట్లే ధర్మాత్ముడైన శ్రీరాముని యొక్క ధర్మపత్నిని పతివ్రతను అయిన నన్ను తాకుటకు పాపాత్ముడవైన నీవు అనర్హుడవు. ఎల్లప్పుడునూ సరస్సులలో పద్మముల మధ్య రాజహంసతో విహరించుచుండెడి ఆడుహంస గడ్డి పరకల మధ్య మసలెడి నీటికాకి వైపు చూచుటకైనను ఎట్లు ఆసక్తి చూపును? అట్లే పురుషోత్తముడైన శ్రీరామునే సర్వస్వముగా భావించెడి నేను పాపివైన నిన్ను కన్నెత్తి చూచుటకు సైతము ఇష్టపడను. ఓ రాక్షసుడా! ఈ శరీరము జడపదార్థము. దీనిని నీవు బంధించినను భక్షించినను సరే, నాకు ఈ శరీరమునుగాని కడకు నా ప్రాణములనుగాని కాపాడుకొనవలెననెడి తపనలేదు. ఈ భూమండలమున నాకు నిందను కళంకమును తెచ్చిపెట్టెడి ఏ పనిని నేను చేయజాలను. వైదేహి క్రుద్ధయే రావణునితో ఇట్లు పరుష వచనములను పలికిన పిమ్మట ఆ మైథిలి ఏమియు మాటాడక మిన్నకుండెను. సీతాదేవి నుడివిన కటువచనములకు ఒడలు కంపరమెత్తగా రావణుడు ఆమెకు భీతినిగొలిపెడి మాటలతో ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మైథిలి! నా మాట వినుము. నీకు పన్నెండు మాసముల గడువును ఇచ్చుచున్నాను. ఈ లోపల నాయడ సుముఖురాలివి కానిచో గడువుదీరిన మరునాడే ప్రాతకాల భోజనమునకై వంటవారు నిన్ను ముక్కలు ముక్కలుగా జేయుదురు. శత్రువులను బాధించునట్టి రావణుడు సీతాదేవితో ఇట్లు కటువుగా పలికిన పిమ్మట క్రుద్ధుడై అచటి రాక్షస స్త్రీలతో ఈ విధముగా నుడివెను. వికృతములై భయంకరాకారములు గలిగి రక్తమాంసములను భక్షించెడి ఓ రక్కసులారా, ఈమె హంకారమును రూపుమాపి శీఘ్రముగా నా దారికి తీసుకుని రండు. భయంకరులైన ఆ రాక్షస స్త్రీలు రావణుని ఆదేశ వచనములను వినిన వెంటనే చేతులు జోడించుచు ఆయనకు నమస్కరించి క్షణములో సీతాదేవి చుట్టూను జేరి నిలచిరి.
భీకరస్వరూపుడు రాక్షసరాజు అయిన రావణుడు భూమిని బ్రద్దలు చేయుచున్నాడా యనునట్లు ధనధనమని అడుగులు వేయిచు ఆ రక్కసులతో ఇట్లు వచించెను. ఈ మైథిలిని అశోకవనమునకు తీసుకుని వెళ్ళుడు. ఆ వనమధ్య భాగమున ఈమెను ఒక రహస్య ప్రదేశమున నుంచి చుట్టును జేరి మీరు కాపలా కాయుచుండుడు. అచట మీరందరును భీతినిగొల్పెడి మాటలతోనూ సాంత్వన వచనములతోనూ నయాన భయాన ఈ జానకిని అరణ్యములోని ఆడు ఏనుగును వలె త్రోవకు తీసుకుని రండు. రావణుడు ఇట్లు ఆజ్ఞాపింపగా ఆ రాక్షస స్త్రీలు సీతాదేవిని దీసికొని అశోకవనమునకు వెళ్ళిరి. ఆ వనము నందలి వృక్షములు అన్ని ఋతువులలోనూ ఫలించుచుండును. అన్ని వేళలయందును అవి ఫలపుష్పములతో కలకలలాడుచుండును. అచటి పక్షులన్నీయును పుష్టికరమైన ఆహారములను తిని మత్తిల్లియుండును. జనకుని గారాల పట్టియైన ఆ మైథిలి ఆడుపులల మధ్య జింకవలె ఆ రాక్షస్త్రీల మధ్య చిక్కుపడి బిక్కు బిక్కుమనుచు శోకించుచుండెను. ఆ జానకి అంతులేని శోకమున మునింగి పాసములచే బంధింపబడి భయపడుచున్న లేడివలే ప్రశాంతి లేకయుండెను. వికృతములైన చూపులుగల రాక్షస స్త్రీలు భయపెట్టుచుండుటచే ఆమెకు మనశ్శాంతి లేకుండెను. వారి మధ్య భయశోకములకు లోనైయున్న ఆమె తన ప్రాణప్రియుడైన పతిదేవునే స్మరించుచూ నిశ్చేష్టురాలై యుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఏబద్యారవ సర్గము.